ఈరోజు డిచ్పల్లి సర్కిల్ పరిధిలోని డిచ్పల్లి పోలీస్ స్టేషన్లోని డిచ్పల్లి మండల హెడ్ క్వార్టర్ నందు వీక్లీ మార్కెట్ ఎవ్రీ బుధవారం జరుగుతూ ఉంటుంది. సో ఈ వీక్లీ మార్కెట్ నందు ఇటు పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. అంతేకాకుండా చాలామంది అనుమానితులు, సస్పెక్ట్స్, తర్వాత చిన్న చిన్న పిక్ పాకెటర్స్ వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారనే సమాచారంతో ఈరోజు సర్కిల్ ఫోర్స్తోని, క్యూఆర్టీ వాళ్ళతోని, డిచ్పల్లి ఎస్ఐ, జక్రాన్పల్లి ఎస్ఐ అందరితో కలిపి ఇక్కడ ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అనుమానంగా ఉన్న వాళ్ళందరినీ చెక్ చేయడము, తర్వాత వే ఇర్రెగ్యులర్గా తిరిగే వెహికల్స్, నెంబర్ ప్లేట్లు సరిగా లేనివి, రిజిస్ట్రేషన్ నెంబర్ లేని వీటన్నిటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ట్రాఫిక్ వయోలేషన్స్, తర్వాత డాక్యుమెంట్స్ సరిగా లేని చ వెహికల్స్ పైన చలాన్స్ వేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చలాన్స్ పెండింగ్ ఉన్న వాళ్ళతో చలాన్స్ కట్టేయడం జరిగింది. మరియు వెహికల్ నెంబర్స్ లేని ఒక ఆటోను, తర్వాత ఒక పది టూ వీలర్స్ను స్వాధీనం పరచుకోవడం జరిగింది. సో అందరికీ కూడా ప్రజలందరికీ తెలియ చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు అనుమానంగా కనబడ్డా ఏమైనా ఉండా కూడా పోలీసులకు సమాచారం ఇచ్చినట్టయితే మేము తప్పకుండా వాళ్ళను విచారించి మేము యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఈ విషయంలో పో పబ్లిక్ అందరూ కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా అందరూ కూడా రోడ్ సేఫ్టీ గురించి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే అది మనకు ఎక్కువ మరణాలు అనేది ట్రాఫిక్ వయోలేషన్స్ వల్లనే జరుగుతుంది. కాబట్టి మనకు పక్కన హైవే ఉన్నది. అంతేకాకుండా అందరూ కూడా విధిగా హెల్మెట్లు నిర్మించి ధరించి ఎట్టి పరిస్థితుల లోపల ట్రాఫిక్ వయోలేషన్స్ లేకుండా అందరూ కూడా సేఫ్ సేఫ్గా మీ గమ్యస్థానాలకు చేరుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున అందరికీ తెలియజేస్తున్నాము. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా ఉంటారని ఆశిస్తున్నాం. Thank you. ఈ డిచ్పల్లి రైల్వే స్టేషన్ పక్కనే మనకు వీక్లీ మార్కెట్లో చాలా వరకు అందరూ కూడా పబ్లిక్ అందరూ వచ్చి రోడ్లు ఆక్యుపై చేస్తున్నారు. మనకు ఉన్న మనకు మెయిన్ కనెక్టివిటీ నిజామాబాద్ హెడ్ క్వార్టర్కు హైవే నుంచి ఇక్కడి నుంచే ఉంది.
కాబట్టి అందరూ కూడా ఈ వ్యా వ్యాపారస్తులకు చెప్పేది ఏంటంటే, మనకున్న రోడ్డు మెజర్మెంట్ హైవేని ఆనుకునే ఉన్న షాపులందరూ కూడా వాళ్ళ షాపులకు సంబంధించిన ఫ్లెక్సీలని, తర్వాత వాళ్ళకు అవసరం వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం అని చెప్పి కొన్ని రకాలైనటువంటి ఐటమ్స్ అన్ని కూడా తీసుకొచ్చి రోడ్ల మీద పెడుతున్నారు. దానివల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అంతేకాకుండా మీకు తెలియకుండా చాలామంది ఈ ఇటువంటి ఇర్రెగ్యులారిటీస్ వల్ల చాలామంది యాక్సిడెంట్లకు గురవుతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా కూడా మీరు మీ షాపు పరిధి దాటి రోడ్ల మీద ఎటువంటి వస్తువులు పెట్టకూడదని చెప్పేసి చెప్తున్నాం. ఈ దీనిలో వయలేషన్స్లో భాగంగా ఒక ఇరవై పెట్టి కేసులు కూడా ఈ పెట్టి కేసులు కూడా వేయడం జరిగింది. సో మరొకసారి ఒకవేళ వయలేషన్స్ ఉంటే మాత్రం ఫర్దర్గా కూడా చట్టపరంగా అందరి మీద చర్య తీసుకోవాల్సి ఉంటుంది. Thank you.